నమస్తే ఫ్రెండ్స్, మన ఏపీ దివ్యాంగులకి కష్టాలు ఇంకా తీరలేదు. డాక్టర్స్ రూపంలో ఆ కష్టాలు ఇంకా వీళ్ళని వెంటాడుతూనే ఉన్నాయి. డాక్టర్స్ దివ్యాంగుల్ని గట్టిగా టార్గెట్ చేస్తున్నారా? చేస్తున్నారు. మరి ఇది ప్రభుత్వమే అలా చేయమని చెప్పిందా, లేక వీళ్ళే ప్రభుత్వం మీద కోపంతో వికలాంగుల్ని దివ్యాంగుల్ని టార్గెట్ చేస్తున్నారా, లేదా వీళ్ళు పని ఒత్తిడి వలన వీళ్ళని టార్గెట్ చేస్తున్నారా అనేది మనకు కరెక్ట్గా తెలియదు. కానీ దివ్యాంగులు మాత్రం కరెక్ట్గా టార్గెట్ చేస్తున్నారు. వీళ్ళని అడిగే వాళ్ళు ఎవ్వరూ లేరు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అయిపోయింది. ఇందుకు కొన్ని ఉదాహరణలో నాకు రెండు కామెంట్ రూపంలో వచ్చినాయి. ఆ రెండు మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వద్దాం. నాకు ఒక దివ్యాంగ సోదరుడు కామెంట్ ఏం పెట్టారంటే, సార్ నాకు ఎనభై ఒకటి పర్సెంట్ ఉంది అప్పుల్లో, అప్పుడు కూడా వాళ్ళు ఏమి టెస్ట్ చేయకుండా నన్ను చూసి నలభై పర్సెంట్ కంటే తక్కువ వేశారు. నేను ఇదేంటంటే చూసి ఎలా వేస్తారు అని నేను అడిగాను. నాకు క్యాన్సల్ నోటీస్ ఇచ్చారు, పెన్షన్ క్యాన్సల్ నోటీస్ ఇచ్చారు. నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి దగ్గరకు కూడా ఈ సర్టిఫికెట్లు ఇవన్నీ గట్రా జిరాక్స్లు ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి డాక్టర్ గారులు ఇచ్చిన, గవర్నమెంట్ డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికెట్స్ ఉన్నాయి, ప్రైవేట్ డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికెట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొని కలెక్టర్ గారిని కూడా కలిసా. నాకు ఇంకా నాలుగు రోజుల్లో ఏదో ఒక వార్త వచ్చింది. మరి డాక్టర్ గారు నన్ను టెస్ట్ చేసింది గవర్నమెంట్ డాక్టర్లే, నన్ను టెస్ట్ చేసిన వాళ్ళు ప్రైవేట్ డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు నాకు ఎనభై పర్సెంట్ ఇస్తే ఈ మనల్ని చెక్ చేసే డాక్టర్లు మాత్రం టెస్ట్ కూడా చేయకుండా నాకు నలభై కంటే తక్కువ ఇచ్చి నా పెన్షన్ రద్దు చేశారు అని ఒక ఒక సోదరుడు పెట్టారు. కావాలంటే ఇదిగో ఇది మీరు చూస్తున్నది అదే, స్క్రీన్ కూడా మొత్తం ఇస్తున్నాను చూడండి. ఓకే, ఇంకొక సోదరుడు అతనేం పెట్టాడంటే, అసలుకి ఇతని పెన్షన్ క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకు క్యాన్సిల్ అయిందని ఇతను అడిగారు. అయితే వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, మీరు రీ అప్లికేషన్ చేసుకో అదే మీరు రీ అప్పీల్ చేసుకోలేదు అన్నారంట. రీ అప్పీల్ చేసుకోకపోవడం ఏంటంటే, నేను రీ అప్పీల్ చేసుకున్నాను, దాంట్లో ఎంపీడీఓ మేడం గారి సైన్ కూడా ఉంది, ఇదిగో కావాలంటే చూడండి అని ఆ సోదరుడు వాళ్ళకి చూపిస్తుంటే దాన్ని చూడడం కూడా చూడలేదంట. ఇది మొన్న వెళ్ళినప్పుడు రీవెరిఫికేషన్కి జరిగిన నిర్వాకాలు, మొన్న వెళ్ళినప్పుడు జరిగిన ఇవన్నీ కూడా. మరి డాక్టర్లు పని ఒత్తిడి వలన ఇలా చేస్తున్నారా, లేదా కూటమి గవర్నమెంట్ మీద కోపంతోనా, లేదా శాలరీలు ఎక్కువయ్యా, లేదా వికలాంగులకి దివ్యాంగులకి ఈ డాక్టర్ల మీద ఏమైనా కక్ష ఉందా అసలు జాతి వైర్యం అనేది మనకు అర్థం కావట్లేదు. ఏమైనా నేను ఈ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కనీసం ఒకసారి కాకపోయినా ఒకసారి అన్నా ఎవరన్నా చూసి మనకి చెల్లిస్తారు కదా అని నేను చేస్తున్నాను. ఇంకొక కొసమెరుపు లాంటి నిజం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న మంగళగిరి వెళ్ళినప్పుడు కొంతమంది డాక్టర్ల దగ్గర కూడా ఈ విషయం ప్రస్తావించారంట. ఏంటి చాలామంది దివ్యాంగులు ఇంకా మాకు అన్యాయం జరుగుతుంది అంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు కరెక్ట్గా చూడండి అని కొంచెం వాళ్ళని మందలించారంట. సరే, ఏదైనా మనలాంటి ఇలాంటి వీడియోని చూసి ఎవరన్నా చెల్లిస్తారు కదా అని చేస్తున్నా. నిజంగా మీకు దివ్యాంగులకి అన్యాయం జరిగితే నాకు కామెంట్ పెట్టండి. ఒకరోజు పైన ఒకరోజు అడిట్ అయినా మీ గురించి వీడియోలు చేస్తాను. నమస్తే ఫ్రెండ్స్.